ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు, ఎన్నో ప్రార్థనలు చేస్తారు. ఆగస్టిన్ అనే భక్తుడు మొదట తన జీవితంలో గొప్ప మార్పు రావాలని ప్రార్థించాడు. కానీ ఇప్పుడు కాదు, కొంతకాలమైన తర్వాత, చేయాలనుకున్న పాపాలన్నీ చేసిన తర్వాత మరల కొంతకాలానికి ఇలా ప్రార్థన చేశాడు. ఆగస్టిన్ చేసిన రెండో ప్రార్థన, కొంతకాలమైన తర్వాత తన పాపం బాగా పండిన తర్వాత ఆగస్టిన్ మరలా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా, బహునీచమైన పాపిష్టి జీవితాన్ని జీవిస్తున్నాను, ఈ పాపాలు, ఈ పాపిష్టి జీవితం నాకు వద్దు, దయచేసి నాకున్న పాపములన్నిటి నుంచి విడిపించు, కానీ ఆ ఒక్కటి మాత్రం ఉండనివ్వు, ఆ ఒక్క పాపము లేకపోతే నేను జీవించలేనని ప్రార్థన చేశాడు. ఈ యొక్క చిన్న సందేశం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నేను అన్ని పాపాలు జయించాను, కానీ ఒక్క పాపం మాత్రం నాలో ఉంది అని చెప్పే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దయచేసి గమనించండి, అన్నిటిపైన విజయం సాధించి ఒక పాపం పైన, ఒక అలవాటు పైన, ఒక శరీర కార్యము పైన నీవు విజయం సాధించకుండా దానికి చోటు ఇస్తున్నట్లయితే ఆ ఒక్కటి చాలు నీ జీవితాన్ని నాశనం చేయడానికి. బిందె నిండా నీళ్లు పట్టావు, కానీ ఉదయం లేచి చూస్తే బిందె ఖాళీగా ఉంది. కారణం, ఆ బిందెకు ఒక్క రంధ్రం ఉంది. ఆ బిందె ఖాళీ కావడానికి దానికి వంద రంధ్రాలు ఉండనవసరం లేదు, కానీ ఒక్క రంధ్రం ఉన్నా చాలు. కారు ఎంత అద్భుతమైన ఇంజన్ కలిగి ఎంత ఖరీదైనప్పటికీ ఒకవేళ దానికున్న నాలుగు టైర్లలో ఒక టైర్కి ఒక చిన్న మేకు గుచ్చుకున్నట్లయితే ఆ చిన్న మేకే ఆ అద్భుతమైన కారును ముందుకు వెళ్లకుండా చేయగలదు. ఒకానొక రోజున ఒక ట్రైన్ బయలుదేరడానికి స్టేషన్లో సిద్ధంగా ఉంది. ఆ రోజు ఆ ట్రైన్లో ముఖ్యమైన రాజకీయవేత్తలు ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ప్లాట్ఫామ్ అంతా కూడా రాజకీయవేత్తలతో, ప్రజాప్రతినిధులతో నిండిపోయింది. ట్రైన్ బయలుదేరే సమయం అయినప్పటికీ ఏ కారణాన్ని బట్టో అది స్టార్ట్ కావడం లేదు. ఆ విధముగా ఒక గంట పైనే అయింది, కానీ ట్రైన్ మాత్రం స్టార్ట్ కావడం లేదు. డ్రైవర్, టెక్నికల్ స్టాఫ్ అందరూ ట్రైన్ని, ఇంజన్ని పరిశీలిస్తున్నారు, కానీ ఏమైందో ఎవరికి అర్థం కావటం లేదు. పరిశీలించగా ఆ స్ట్రీమ్ పాస్ అయ్యే పైప్లో ఒక ఎలుక అడ్డుపడడం వలన ట్రైన్ ఇంజన్ స్టార్ట్ కావడం లేదని వారు గ్రహించారు. విలువలేని ఒక చిన్న ఎలుక ఉన్నత అధికారులు, ప్రజాప్రతినిధులు, వేల మంది సభ్యులు ప్రయాణం చేస్తున్న ట్రైన్ని ముందుకు కదలకుండా చేయగలిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని నిలిపివేస్తున్న, ముందుకు సాగనివ్వకుండా చేస్తున్న మీ జీవితంలో దేవుని ఆశీర్వాదానికి అడ్డుపడుతున్న విలువలేని ఆ పాపం ఏమిటి?
ఈరోజు నీవు దానిని గమనించకపోతే నీ ఆత్మీయ యాత్ర జీవితాంతము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉండిపోతుంది. నీవు ఏ పాపానికైతే కట్టుబడి ఉన్నావో అదే పాపము నిన్ను బానిసగా మార్చివేస్తుంది. ఆనాడు అగస్టిన్ ఉండనిచ్చిన ఆ ఒక్క వ్యభిచారపు తలంపే తనని వ్యభిచారానికి బానిసను చేసింది. అతని తల్లి ఒక బానిస పిల్లను పని నిమిత్తం ఇంట్లో పెట్టుకుంటే అగస్టిన్ ఇంట్లో పనిచేసే ఆ పని పిల్లతో వ్యభిచారం చేస్తూ ఆ బానిస పిల్లకే బానిసగా మారిపోయాడు. నీ జీవితంలో ఎన్నో పాపాలు జయించావు, కానీ ఆ ఒక్కటి ఉండనిస్తున్నావు. ఏమిటా ఒక్కటి? నీవు కలిగి ఉన్న, జయించలేకున్నా, విడవలేకున్న ఆ పాపమే నిన్ను పాతాళానికి ఈడ్చుకొని వెళ్తుంది. ఆ రోజు రాకముందే ఈ రోజే ఆ ఒక్క పాపాన్ని కూడా జయించి ప్రశాంతముగా జీవించు. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును. వ్యభిచరింపవద్దని చెప్పిన వాడు నరహత్య చేయవద్దని చెప్పెను గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయంలో అపరాధివైతివి. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు. Thank you. God bless you.